కేరళ జిల్లాల జాబితా. ఇడుక్కి జిల్లా కేరళలో అతిపెద్ద జిల్లా. కేరళ రాష్ట్రం 14 జిల్లాలు, 27 రెవెన్యూ డివిజన్లు, 78 తాలూకాలు, 152 కమ్యూనిటీ డెవలప్మెంట్ బ్లాక్లు మరియు 1664 రెవెన్యూ గ్రామాలుగా విభజించబడింది. అలప్పుజ జిల్లా. అలప్పుజ కేరళలోని అతి చిన్న జిల్లా. జిల్లా కేంద్రమైన అలెప్పీ పట్టణం 2012లో అలప్పుజాగా పేరు మార్చబడింది. కాలువలు, బ్యాక్ వాటర్లు, బీచ్లు మరియు మడుగులు ఉన్న అలప్పుజా పట్టణాన్ని జార్జ్ కర్జన్ వర్ణించారు. అలప్పుజా నగరం అలప్పుజా జిల్లా యొక్క పరిపాలనా ప్రధాన కార్యాలయం. జిల్లా రెండు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది, అలప్పుజా మరియు చెంగన్నూరు. జిల్లాలో ఆరు పురపాలక పట్టణాలు ఉన్నాయి. అవి అలప్పుజా, చెంగన్నూరు, చేర్యాల, హరిపాడు, కాయంకుళం, మావేలికర. ఎర్నాకులం జిల్లా. జిల్లాలో కొచ్చి, కేరళ యొక్క వాణిజ్య రాజధాని అని కూడా పిలుస్తారు. ఇది పురాతన చర్చిలు, హిందూ దేవాలయాలు, ప్రార్థనా మందిరాలు మరియు మసీదులకు ప్రసిద్ధి చెందింది. రాష్ట్రంలోనే జిల్లాలో అత్యధిక తాలూకాలు ఉన్నాయి. జిల్లా ఏడు తాలూకాలతో రెండు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. పరవూరు, అలువా ఇది నిజం, మువట్టుపుజ, కొచ్చి కనయన్నూరు, కొత్తమంగళం. ఇడుక్కి జిల్లా. ఇది కేరళలో అతిపెద్ద జిల్లా మరియు కేరళలోని పశ్చిమ కనుమలలోని ఏలకుల కొండల మధ్య ఉంది. ఇడుక్కి అనే పేరు మలయాళ పదం ఇడుక్ నుండి ఉద్భవించింది. దీని అర్థం కొండగట్టు. ఇడుక్కి యొక్క ప్రధాన పర్యాటక ప్రదేశం మున్నార్. పైనావు పట్టణం ఇడుక్కి జిల్లా యొక్క పరిపాలనా ప్రధాన కార్యాలయం. జిల్లా రెండు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది, ఇడుక్కి మరియు దేవికులం. కన్నూర్ జిల్లా. కన్నూర్ నగరం జిల్లా కేంద్రంగా ఉంది మరియు జిల్లాకు దాని పేరును ఇచ్చింది. పాత పేరు కన్ననోర్, మలయాళం పేరు మరియు క్వోట్ కన్నూర్ మరియు క్వోట్ యొక్క ఆంగ్ల రూపం. కన్నూర్ జిల్లాలో రెండు రెవెన్యూ ఉపవిభాగాలు ఉన్నాయి, తాలిపరంబ మరియు తలస్సేరి. జిల్లా 132 గ్రామాలుగా విభజించబడింది. ఇవి కలిపి ఐదు ఉపజిల్లాలుగా ఏర్పడ్డాయి. కాసరగోడ్ జిల్లా. కాసరగోడ్ కేరళకు ఉత్తరాన ఉన్న జిల్లా మరియు దీనిని సప్త భాషా సంగమ భూమి, ఏడు భాషలు కలిసే ప్రదేశం అని కూడా పిలుస్తారు. మంజేశ్వరం మరియు కాసర్గోడ్ ఉపజిల్లాలు, తాలూకులు కాసర్గోడ్ రెవెన్యూ సబ్డివిజన్లో చేర్చబడ్డాయి. మిగిలిన రెండు తాలూకాలు కన్హంగాడ్ సబ్డివిజన్లో చేర్చబడ్డాయి. కొల్లం జిల్లా. జిల్లాలో అనేక నీటి వనరులు ఉన్నాయి. వాటిలో కల్లాడ నది ఒకటి, మరియు నదికి తూర్పు ఒడ్డున ఉన్న భూమి తూర్పు కల్లాడ మరియు పశ్చిమ ఒడ్డున ఉన్నది పశ్చిమ కల్లాడ. కొల్లం పరిపాలనాపరంగా ఆరు తాలూకాలుగా విభజించబడింది. అవి కొల్లం, కరునాగపల్లి, కున్నతూర్, కొట్టారక్కర, పునలూర్ మరియు పతనపురం.
కొట్టాయం జిల్లా. కొట్టాయం జిల్లాలో ఆరు మునిసిపల్ పట్టణాలు ఉన్నాయి: కొట్టాయం, చంగనస్సేరి, పాల, ఎరట్టుపేట, ఎట్టుమనూరు మరియు వైకోం. అరేబియా సముద్రం లేదా మరొక భారతీయ రాష్ట్రానికి సరిహద్దు లేని కేరళలోని ఏకైక జిల్లా ఇది. కొట్టాయం నదులు, బ్యాక్ వాటర్స్, పురాతన మత స్థలాలు మరియు హిల్ స్టేషన్ల నెట్వర్క్ను కలిగి ఉంది. స్థానిక పర్యాటక ప్రదేశాలు: కుమరకోం, పక్షుల అభయారణ్యం, వెంబనాడ్ సరస్సు, ఇలవీజ పూంచిర ఒక హిల్ స్టేషన్, వైకోం, ఒక చారిత్రక పట్టణం. మలప్పురం జిల్లా. జిల్లా జూన్ 16, 1969న ఏర్పాటైంది. దాదాపు 3554 కిలోమీటర్లు 2 విస్తీర్ణంలో ఉంది. దీనికి ఇరువైపులా పశ్చిమ కనుమలు మరియు అరేబియా సముద్రం సరిహద్దులుగా ఉన్నాయి. జిల్లా ఏడు తాలూకాలుగా విభజించబడింది: ఎరనాడ్, కొండొట్టి, నిలంబూర్, పెరింతల్మన్న, పొన్నాని, తిరూర్ మరియు తిరురంగడి. ఆసక్తికరమైన ప్రదేశాలు: ఆద్యన్పర జలపాతం, కురుంబంగోడ్లోని ఒక జలపాతం. గాలి శిఖరం ఎత్తైన శిఖరం. అరింబ్రా కొండలను మినీ ఊటీ అని కూడా అంటారు. అయ్యపనోవ్ జలపాతాలు. Palakkad district. The total area of the district is 4480 చదరపు కిలోమీటర్లు. It the second largest district of Kerala. Major towns in Palakkad district: Palakkad, Ottapalam, Pattambi, Mannarkkad, Cherpulassery, Kollengode, Chittur, Thathamangalam, Shoranur, Alathur, Vadakkencherry, Koduvayur, Nenmara, Kozhinjampara. Pathanamthitta district. The district headquarters is in the town of Pathanamthitta. There are four municipalities in Pathanamthitta: Adoor, Pandalam, Pathanamthitta and Thiruvalla. Municipal towns: Thiruvalla, Pathanamthitta, Adoor, Pandalam. Thiruvananthapuram జిల్లా. ఇది భారతదేశంలోని మొదటి మరియు అతిపెద్ద IT పార్కుకు నిలయం. జిల్లా వైశాల్యం 2192 చదరపు కిలోమీటర్లు. జిల్లా ఆరు ఉపజిల్లాలుగా విభజించబడింది: తిరువనంతపురం, చిరాయింకీజు, నెయ్యట్టింకర, నెడుమంగడు, వర్కాల మరియు కట్టకడ. జిల్లాలో మూడు ప్రధాన నదులు, అనేక మంచినీటి సరస్సులు మరియు 300 చెరువులు ఉన్నాయి. త్రిశూర్ జిల్లా దాదాపు 3032 కిలోమీటర్లు 2 వైశాల్యం. జిల్లా పురాతన దేవాలయాలు, చర్చిలు మరియు మసీదులకు ప్రసిద్ధి చెందింది. త్రిశూర్ పూరం కేరళలో అత్యంత రంగుల ఆలయ పండుగ. త్రిస్సూర్ తాలూకా, త్రిస్సూర్, అరింబూర్, కుతిరన్, పట్టిక్కాడ్. ఆసక్తికరమైన ప్రదేశాలు: అతిరాపిల్లి వాటర్ ఫాల్స్, వజాచల్ దట్టమైన అడవులు మరియు చలకుడి నదిలో కొంత భాగం. చలకుడి నది, ఈ శాశ్వత నది కేరళలో ఐదో పొడవైన నది మరియు భారతదేశంలో బహుశా చేపల వైవిధ్యంలో అత్యంత సంపన్నమైన నది.
పున్నతూర్ కొత్త ఏనుగుల అభయారణ్యం. కోజికోడ్ జిల్లా. కోజికోడ్ నగరం, దీనిని కాలికట్ అని కూడా పిలుస్తారు, ఇది జిల్లా కేంద్రంగా ఉంది. జిల్లా నాలుగు తాలూకాలుగా విభజించబడింది: కోజికోడ్, వటకర, కోయిలండి మరియు తామరస్సేరి. కోజికోడ్ జిల్లాలో రెండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి: కోజికోడ్ రెవెన్యూ డివిజన్ మరియు మలప్పురం రెవెన్యూ డివిజన్. వయనాడ్ జిల్లా. కేరళలోని ఏకైక పీఠభూమి ఇది. వయనాడ్ పీఠభూమి డెక్కన్ పీఠభూమి యొక్క దక్షిణ భాగమైన మైసూర్ పీఠభూమికి కొనసాగింపుగా ఉంది. కావేరీ నదికి ఉపనది అయిన కబిని నది వాయనాడ్ వద్ద ఉద్భవిస్తుంది. వాయనాడ్ జిల్లా ఉత్తర మరియు ఈశాన్య తమిళనాడులో కర్ణాటక, కొడగు, చామరాజనగర్ మరియు మైసూర్ జిల్లాలు సరిహద్దులుగా ఉంది. Kozhikode district. The city of Kozhikode, also known as Calicut, is the district headquarters. The district is 67.15% urbanized. The district is divided into four taluks: Kozhikode, Vatakara, Koyilandy and Thamarassery. By the 2011 census there are 12 block panchayats: Balussery, Keelanur, Koduvally, Kozhikode, Kunnamangalam, Kunnummal, Meladi, Panthalayani, Perambra, Thodanur, Thanari and Vatakara. The district has a generally humid climate with a very hot season extending from March to May.